అందరూ తనని ఖాళీగానే కూర్చుంటావుగా అని అనడం ప్రభావతికి నచ్చలేదు. పైగా ప్రభావతి అనుక్షణం పార్లర్ అంటూ రోహిణికి చుక్కలు చూపించడంతో ప్రభావతిని బిజీ చేయాలని రోహిణి స్కెచ్ వేసింది. అందుకే అత్తయ్య, మీకు క్లాసికల్ డాన్స్ బాగా వచ్చు కదా, ఒక స్కూల్ పెట్టొచ్చు కదా అని ఐడియా ఇస్తుంది. అది సూపర్ అని దానికి ఫిక్స్ అయిపోతుంది ప్రభావతి. ఇక ప్రభావతి క్లాసికల్ డాన్స్ స్కూల్ పెట్టాలని ఫిక్స్ అయ్యాక కామాక్షి ఇంట్లో ఖాళీగా ఉన్న రూమ్ ని డాన్స్ క్లాస్ కోసం ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తుంది. అందుకు కామాక్షి సరేనంటుంది. దాంతో స్కూల్ కి ఏర్పాట్లతో పాటు నాట్య మయూరిగా రెడీ అయిపోతుంది ప్రభావతి. గజ్జెలు కట్టుకుని కిందికొచ్చేసరికి కోడళ్లంతా సూపర్ అంటారు. కానీ సత్యం, బాలు, రవిలు మాత్రం వణికిపోతారు. నాన్న చంద్రముఖి నాన్న అని రవి ఏడుపు ముఖం పెట్టి సోఫాలో కూలబడతాడు. ఆ నటనకి అందరూ నవ్వుకుంటారు. భలే కామెడీగా సాగింది ఆ సీన్. ఇక రకరకాల భంగిమల్లో ప్రభావతి నాట్యం చేస్తూ ఉంటే అది చూసి సత్యం బెదిరిపోతాడు. కొడుకుల్ని పట్టుకుని నాకు కూడా భయంగా ఉందిరా అని అంటాడు. మొదట ప్రభావతి గెటప్ చూసిన శృతి ఆమెను హత్తుకుని అతిలోక సుందరి సినిమాలో శ్రీదేవిలా ఉన్నారత్తయ్య అనంటుంది. సత్యం మూర్ఛ వచ్చిన వాడిలా కొట్టుకుని ఏ యాంగిల్లో శ్రీదేవిలా కనిపించిందిరా అనడంతో భలే ఆకట్టుకుంది ఆ సీన్. ఇక ప్రభావతిని శృతి ఏ డ్రామా కాంపిటీషన్ ఆంటీ, ఎందుకిలా రెడీ అయ్యారు అని అంటుంది. బిత్రపోయిన ప్రభావతి తెల్లమొహం వేయగానే అయ్యో శృతి, అత్తయ్య క్లాసికల్ డాన్సర్ నిజంగానే అని అనడంతో వావ్ ఆంటీ సూపర్ అని ముద్దాడుతుంది శృతి. నేను డాన్స్ క్లాస్ పెట్టి ఒక్కొక్కరి దగ్గర 2000 తీసుకుంటాను, అలా 50 మందికి చెబితే 1,00,000 సంపాదించొచ్చు అని అంటుంది ప్రభావతి. దాంతో బాలు హా అప్పుడు లక్షలు మింగినోడొచ్చి మింగేస్తాళ్లే అని అంటాడు నవ్వుతూ. పోరా అంటుంది ప్రభావతి. ఇక బాలు, సత్యం, రవి వేసే సెటైర్లకు కోపంతో ప్రభావతి శూలం పట్టుకున్న ఫోజులో నిలబడుతుంది. దాంతో బాలు మరింత భయపడిపోతాడు. కళ్ళు తేలేసి అలాగే ఉండిపోతాడు. కాసేపటికి రై బాలు బాలు అని కదిలిస్తే నాన్నో నాకు తాయితైనా కట్టించు, లేకపోతే అమ్మని ఎవరైనా మంత్రగాడికైనా చూపించు నాన్నోయ్, నా వల్ల కాదు అని అంటాడు. ఇక మొత్తానికి ప్రభావతి స్కూల్ పెట్టాలని ఫిక్స్ అయినట్లు చెప్పేసి రోహిణితో ఫొటోస్ తీయించుకుంటుంది బ్యానర్స్ కోసం. ఇక సీన్ కట్ చేస్తే మరునాడు స్కూల్ ప్రారంభోత్సవంలో కామాక్షి, బాలు, మీనా, రవి, శృతి, మనోజ్, రోహిణి, సత్యం అంతా అక్కడే ఉంటారు. ప్రభావతి అక్కడ కూడా మీనాను దీపం వెలిగించనీయకుండా అవమానిస్తుంది. ఇక కమింగ్ అప్ లో ఆ డాన్స్ స్కూల్లో ఈగలు కొట్టుకుంటూ ఉంటే కామాక్షి వచ్చి ఏంటి వదినా ఈగలు తోలుకుంటున్నావా అని అంటుంది. ఇంతలో తలుపు కొడతారెవరో. ఎవరా అని తలుపు తీసి చూస్తే బాలు మీనాలే ఉంటారు. మీనా చేతిలో ఒక పళ్ళెం, పళ్ళెంలో చీర, తాంబూలం ఉంటాయి. వాటిని గౌరవప్రదంగా ప్రభావతికి అందిస్తుంది. నాకు నాట్యం నేర్పించాలి అంటుంది. మేము నిజంగానే నాట్యం నేర్చుకోవడానికే వచ్చాం, బాగా నేర్చుకుంటాం గురువుగారు అంటుంది మీనా. ఇక ప్రభావతిని కామాక్షి ఒప్పించడంతో ప్రభావతి మొదటి పాఠం మొదలు పెడుతుంది. అక్కడితో మన ఎపిసోడ్ అయిపోయింది.